Hello అండి, welcome back to my channel Naa Vlogs Naa Istam. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే please do like, share and subscribe to my channel. ఈ వీడియోలో నేను చూపించేస్తున్నది ఏంటంటే మన హైదరాబాద్లో badrinath temple అండి. సో ఈ టెంపుల్ నేమ్ అనేది విన్నప్పుడు మేము కూడా కొంచెం ఆశ్చర్యంలో ఉన్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తరువాత నిజంగా చాలా పీస్ఫుల్గా ఉందండి. సో నేనైతే ఇక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీశాను, అవి మీతో షేర్ చేస్తున్నా, చూసేసేయండి. మాకు జనరల్గా ఈ badrinath templeకి వెళ్ళటానికి రూట్ అయితే తెలియదండి. సో మేము జై గూగుల్ తల్లి అన్నట్టు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళిపోయాం. ఆల్రెడీ నేను చెప్పాను కదండి ప్రీవియస్ వ్లాగ్స్లో మేము మియాపూర్లో ఉంటామని. సో మేము ఇటువైపు బాచుపల్లి, బౌరంపేట అటువైపు వెళ్ళాము. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి. ఇటు సైడ్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ స్కూల్సే ఉంటాయి. మీరు ఆల్రెడీ ఫోటోలో చూసారు కదా సిల్వర్ ఓక్స్. అండ్ అలానే ఇక్కడ మెదక్ రోడ్డు ఉంటుంది కదా, మనం మెదక్ వెళ్ళే వైపు కాకుండా మేడ్చల్ వెళ్ళే రూటు వేరే ఉంటుందండి. సో మనం వెళ్ళాల్సింది మేడ్చల్ రూట్ వైపు అనమాట. మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యాము, అందుకనే చెప్తున్నాను నేను. సో మేడ్చల్ వెళ్ళే వైపు చూసుకొని మనము ఆల్మోస్ట్ మాకైతే 1.5 అవర్ దగ్గర పట్టిందండి. సో ఇటువైపే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కూడా వస్తుంది. ఈ వేలో అన్ని ఇంటర్నేషనల్ స్కూల్సే ఉంటాయండి. జనరల్గా ఈ జర్నీ అయితే మాకు చాలా చిరాకు పుట్టించిందండి, బాగా దూరము మేముంటున్న ఏరియా నుంచి. అండ్ అలానే ఇక్కడ మేడ్చల్ వచ్చేసిన తర్వాత కొంచెం ప్రశాంతత అయితే వచ్చింది. మేడ్చల్ నుంచి 4.5 కిలోమీటర్స్ అలా ఉంది లోపలికి. ఇది బండ మైలారం అనే చిన్న గ్రామంలో ఉందండి. సో చూసారు, ఆల్మోస్ట్ మేము విలేజ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. మేము 3:30కి అట్లా స్టార్ట్ అయితే మేము వెళ్ళేటప్పటికే 5 అయిపోయింది. ఇది మేము వెళ్ళింది కొంచెం వింటర్ సీజన్లో వెళ్ళామండి. ఈ వ్లాగ్ అనేది ఇప్పుడు తీసింది కాదు, ఆల్మోస్ట్ 2 మంత్స్ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా విలేజ్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి చూసారా అండి, అక్కడే టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే badrinath temple అండి. మనం ఈ టెంపుల్ అనేది రియల్ badrinath వెళ్ళలేకపోయినా సరే సేమ్ బద్రీనాథ్లో ఉన్నట్టే ఇక్కడ కూడా కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది కట్టి ఆల్మోస్ట్ 2-3 మంత్స్ అయ్యింది. కాకపోతే దీనికి జనాలు అనేది బాగానే బీభత్సంగా వస్తున్నారు. మేము వెళ్ళింది వీకెండ్స్ రోజు అండి, అందుకే ఆ రోజు కొంచెం అయితే రష్గానే ఉంది. అండ్ పిల్లలకి అప్పుడు జనవరిలో హాలిడేస్ కూడా ఇచ్చారు కదా, సో మేము వెళ్ళింది కూడా జనవరిలోనేనండి. మేము ఈసారి విలేజ్ వెళ్ళలేదు, అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరు ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ మనకి సేమ్ బద్రీనాథ్లో ఎలా అయితే అఖండ జ్యోతి వెలుగుతుందో అక్కడి నుంచి రోడ్వేలో అఖండ జ్యోతి అనేది తెచ్చి లోపల పెడతారటండి. లోపలికి ఫోన్ అయితే ఎలో లేదు. అక్కడ ఎవరో మాట్లాడుకుంటుంటే నేను ఆ ఇన్ఫర్మేషన్ అనేది విన్నాను. అండ్ అలానే ఈ చుట్టుపక్కల వచ్చే భక్తులకు వాళ్ళు ఎటువంటి కష్టం లేకుండా కూడానండి చాలా బాగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. అటు టాయిలెట్స్ కానీ అండ్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కూడా మనం చాలా దూరాల నుంచి వస్తాం కదా, ఇక్కడ మన వాళ్ళు తినేవి కూడా అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ ప్రసాదం వచ్చేసి కొబ్బరి లడ్డు అండి. సో ఇక్కడే ప్రసాదం కూడా అమ్ముతున్నారు. సో టెంపుల్ చుట్టుప్రక్కల అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. ఎందుకంటే ఇక్కడ చాలా ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది. సో అందువల్ల టెంపుల్ చుట్టూ అయితే ఇది ఆల్మోస్ట్ ఈవినింగ్ 5:30-6 ఆ టైం కదా. సో చూడటానికైతే మనకి చాలా ప్రశాంతంగా ఉంది అండ్ మనకి స్పేషియస్గా కూడా ఉందండి ఈ టెంపుల్ అయితే. మా పిల్లలైతే కనుక ఈ టెంపుల్ని చూసి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మనము హైదరాబాద్ దగ్గరలో కనుక ఎవరైనా ఉంటే రియల్ badrinath ఎలాగ మనకి వెళ్ళటానికి అవ్వకపోతే ఆల్మోస్ట్ అలానే ఉంది కదండి. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఈ చుట్టుపక్కల మనకి స్నాక్ ఐటమ్స్ కూడా పెట్టారండి. కొంతమంది పానీపూరి అని, ముంత మసాలా అని ఇలా కొన్ని స్నాక్స్ అయితే పెట్టి అమ్ముతున్నారు. అండ్ అవి కూడా మనం కొనుక్కొని తినవచ్చు. అండ్ రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే మేము ఇంకా మేడ్చల్ నుంచి Kompally, Kompally to Balanagar, Balanagar to Kukatpally, Kukatpally to Miyapur ఆ వేలో వచ్చేసామండి. మేము వెళ్ళిన బాచుపల్లి వైపు అయితే మాకు చాలా హెడేక్ అయితే వచ్చింది. ఆ రూట్ అయితే నైట్ టైం ఆ రూట్ అంత సేఫ్ కూడా కాదు. సో అందుకనే మేము కొంపల్లి నుంచి అయితే వెళ్ళిపోయాము. ఒకవేళ ఎవరైనా వెళ్ళేటట్టయితే గచ్చిబౌలి నుంచి ఔటర్ రింగ్ రోడ్పై దారి ఉందండి. తరువాత మాకు తెలిసింది, ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే అటువైపు కూడా వెళ్ళొచ్చు. సో ఇదండి badrinath temple మేము చూసినవి అవన్నీ నేను క్యాప్చర్ చేసేవి. ఎందుకంటే అక్కడ మొబైల్ అయితే ఎలో లేదండి. స్టార్టింగ్లో ఎలో చేసేవారట, ఇప్పుడు ఎలోయన్స్ అయితే లేదు. నేను ఎక్కడైతే క్యాప్చర్ చేశానో అవన్నీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe to my channel. Naa Vlogs Naa Istam. Thank you for watching.